హ్మ్.
ఏది మిస్ చేయొద్దు. తినాలనిపించినప్పుడు అన్ని తినాలి. హెల్త్ పరంగా వర్కౌట్ అన్ని అలానే చేసుకోవాలి.
హ్మ్.
Life is all about balancing, అంతే సింపుల్ గా.
హ్మ్. ఓకే. సో రాజమండ్రిలో కొన్ని పాపులర్ ఫుడ్స్ మాకు తెలుసు. మాకు తెలియని, ఎవరికి తెలియని, ఈ ఎక్కడ అంత వైరల్ కాలేదు ఈ ఫుడ్, కానీ ఈ ఫుడ్ ఎందుకు వైరల్ కాలేదు అన్న ఫుడ్ ఏదైనా ఉందా రాజమండ్రి ఆ సరౌండింగ్స్ లో? అబ్బా అసలు ఈ ఫుడ్ ఆసమ్ అసలు అని చెప్పేసి.
అలా ఏం లేదండి, బెస్ట్ ఫుడ్స్ అన్ని ఖచ్చితంగా. శ్రీకన్య కంఫర్ట్ లో బిర్యానీ కానీ ఫ్రై బిగ్ అన్ని ఏదన్నా సరే, Fry piece biryani అన్ని ఒక్కటే కాదు, చాలా ఫేమస్ ఉన్నాయి అక్కడ.
Fry piece biryani.
ఇంకా జాంపేటలో ఎర్లీ మార్నింగ్ పరోటా అండ్ పాయ ఇవన్నీ అవైలబుల్ ఉంటాయి, చాలా ఐటమ్స్. అది కూడా ఫేమస్, బాగుంటది టేస్ట్.
అది కంప్లీట్ గా ముస్లిం ఏరియా కదా జాంపేట అనేది?
జాంపేట ముస్లిం ఏరియా కంప్లీట్ గా మంచి ఫుడ్స్ దొరుకుతాయి అక్కడ.
యాహ్! హ్మ్. హ్మ్.
ఎక్కువ హలీం దొరికేది మన సీజన్ లో రాజమండ్రిలో అక్కడ దొరుకుతది.
హ్మ్.
యా, అలా ఏం లేదు ఇది ఎందుకు ఫేమస్ అవ్వలేదని. ఖచ్చితంగా అక్కడ బాగుంటే జనాలే పైకి లేపేస్తారు దాన్ని.
బట్ ఈ రోజు నాకు మీ వల్ల తెలిసిన ఒక విషయం ఏంటంటే మామిడికాయతో కూడా బజ్జీ చేస్తారా అని చెప్పేసి. ఇంతవరకు నాకు మామిడికాయతో పచ్చడి చేస్తారు, పప్పు చేస్తారు, మాక్సిమం వరుగులు పెడతారు ఎంతవరకు తెలుసు, కానీ మామిడికాయతో బజ్జీ చేయడం ఫస్ట్ టైం వింటున్నాను నేను.
లేదు, అతను అందులోని పర్టికులర్ గా అతని దగ్గర అది famous.
<laughs> So Kakinada food lovers ఎవరైనా ఉంటే సో ఆగకుండా వెళ్ళిపోవాలి ఇమీడియట్ గా.
Yes, Basha bajji centre.
Basha bajji centre.
Yes.
మనం ఫ్రీ ప్రమోషన్ ఇచ్చాము ఈరోజు.
యా,
<laughs> అయ్యా, ఒక ప్రమోషన్ కి జనరల్ గా ఎంత చార్జ్ చేస్తారండి?
డిపెండ్స్ అండి. ఎప్పుడన్నా సరే ఇప్పుడు క్లయింట్ బేస్డ్ ఆన్ క్లయింట్, ఇప్పుడు ఆ క్లయింట్ మనకి ఎంత పెట్టడానికి రెడీగా ఉన్నారో దాన్ని బట్టి క్లయింట్ ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారు. ఆ బ్రాండ్ వచ్చి ఇప్పుడు కొంతమంది 10 పే చేస్తారు, కొంతమంది 15 పే చేస్తారు, కొంతమంది 20, కొంతమంది 25 కూడా పే చేస్తారు.
ఓకే.
అలా.
మీరు తీసుకున్న మనీలో హైయెస్ట్ ఎంత తీసుకున్నారు?
నేను తీసుకున్న దాంట్లో హైయెస్ట్ తీసుకుంది 20 అండి.
20.
20 తీసుకున్నా.
ఓకే.
మెన్స్ కి చెప్పాలంటే తక్కువ ఉంటది, ఉమెన్ కి ఎక్కువ ఉంటది.
హ్మ్. ఓకే.
ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ రీచ్ ఉంటది అన్న ఇదితో, I mean అమ్మాయి పెట్టిన వీడియోకి అయితే కంపల్సరీ అమ్మాయి కనిపిస్తుంది కాబట్టి బ్రాండ్ లో ఎక్కువ మంది చూస్తారా అన్న ఇదితో ఖచ్చితంగా అమ్మాయికి ఎక్కువ ఉంటది, అబ్బాయికి తక్కువ.
హ్మ్. యాహ్! ఓకే.
ఫాలోవర్స్ ఉన్నా కానీ రీచ్ ఎంత ఉన్నా కానీ అబ్బాయికి కొంచెం తక్కువ ఉంటది. స్టిల్ నేను తీసుకున్నది అయితే మాక్సిమం 20.
ఓకే. ఎప్పుడైనా ఎవరికైనా లైక్ అంటే మీ మీద ఉన్న అభిమానంతో ఎవరైనా అన్న ఫ్రీగా చేసి పెట్టవా అన్న, నాకు స్టార్టింగ్‌లో ఉన్నానన్నా, బిజినెస్ కొత్తది అని ఎవరైనా అడిగితే చేసి పెట్టారా?
అవును, అడిగారు, చేశాను.
ఓకే.
అడిగారు, చేశాను.
హ్మ్.
లైక్ స్టార్టప్స్ ఉన్న వాళ్ళని వాళ్ళు రీచ్ అవుట్ అయినప్పుడు కంపల్సరీ ఇంత అన్నప్పుడు దానికి తగ్గట్టే చేశాను.
ఓకే. సో సపోర్ట్ చేస్తారు అలా కూడా.
ఖచ్చితంగా. నేను ఎప్పుడైనా సరే ఇది స్టార్ట్ అవ్వక ముందు నుంచి నాకు ఫస్ట్ నుంచి ఉన్న ప్రిన్సిపల్ ఒకటి, నేను కష్టపడాలి, నేను కష్టపడింది ఒక నలుగురికి హెల్ప్ అవ్వాలి.
హ్మ్. హ్మ్. యాహ్!
అది ఎప్పటి నుంచో నా మైండ్లో ఉంటది, ఎప్పుడు వరకు కూడా లాస్ట్ వరకు కూడా ఉంటది. దాని వల్లే నేను హెల్ప్ విషయంలో కూడా అలా చేస్తా.
సో మీరు ఈ ఇన్‌ఫ్లుయెన్సర్‌గా స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అవుతుంది అప్రాక్సిమేట్‌గా?
ఇయర్స్ ఏం కాదండి, రీసెంట్లీ.
మంత్స్ అనుకోవచ్చా? వాలంటైన్స్ డే నుంచి మీరు బాగా పాపులర్ అయ్యారు అనుకోవచ్చా?
ఎగ్జాక్ట్లీ.
ఓకే. సో ఇంట్లో పేరెంట్స్ కానీ ఇంట్లో వాళ్ళ రియాక్షన్స్ ఏంటి?
ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా, ఎందుకు అవన్నీ నిద్రది మానేసుకొని అలా చేయడం అది ఇది అని అంటారు. ఇంకొక పక్క మంచిగా కంప్లీట్ ఫుల్ టైమ్ జాబ్ మీద చూసుకోవచ్చు కదా అని అంటారు. ఎండ్ ఆఫ్ the day సర్లే నీకు ఏం నచ్చితే అదే చేయని అంటారు మా పేరెంట్స్ లాస్ట్ లో.
<chuckles>
అంటే they are very supportive. My dad is like, మా నాన్నగారు నా బ్యాక్ బోన్ లాగా, ఇంకా దేనికైనా సరే సపోర్ట్ చేస్తారు. మా డాడీ నన్ను డాడీ అని పిలుస్తారు. డాడీ ఈ రోజు ఏంటి, ఏం షూట్స్ ఉన్నాయి, ఏం ప్లాన్స్, ఈ రోజు వర్క్స్ ఏంటి అన్ని అడుగుతారు మార్నింగ్ కాల్ చేసి. ఇప్పుడు వచ్చే ముందు కూడా కాల్ చేశారు. సో ఇలా పిలిచే డాడీ ఇంటర్వ్యూ ఉంది వెళ్తున్నా అంటే, సరే అయితే మంచిగా రెడీ వెళ్ళి ఇచ్చేసి వచ్చేసాయి అని చెప్పారు. ఓకే అని చెప్పా.
సో ఇవన్నీ చూసిన తర్వాత లైక్ అంటే ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు అండ్ ఇప్పుడు పాపులర్ అయ్యారు. ఇలాంటివన్నీ చూసిన తర్వాత రాజమండ్రిలో కానీ డాడీ ఫ్రెండ్స్ కానీ మమ్మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ మీతో పాటు చిన్నప్పటి నుంచి తిరిగిన వాళ్ళు కానీ ఎలా రియాక్ట్ అవుతారు ఇప్పుడు ఊరికి వెళ్ళినప్పుడు?
అవును. They feel so happy. అంటే అరే మన కళ్ళ ముందు ఉండేవాడు ఇంత సైలెంట్ గా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా లైఫ్ లో ఇదొక బిగ్ టర్నింగ్ పాయింట్ లా అనుకోవచ్చు. టర్నింగ్ పాయింట్ అంటే బిగ్గెస్ట్ చేంజ్ ఓవర్ అనుకోవచ్చు, not turning point, that is different. Change over అనుకోవచ్చు. I used to be very introvert. ఎంత ఇంట్రోవర్ట్ అంటే నేనే.
మీరా? ఓకే.
ఎంత ఇంట్రోవర్ట్ అంటే ఆయిల్ పెట్టుకుని సైడ్కి ఇలా దువ్వుకొని ఒక మంచిగా కూమ్ చేసుకుని సైడ్కి స్కూల్కి ఒక బ్యాగ్ వేసుకొని వెళ్ళొచ్చేవాడిని.
<chuckles>
కాలేజ్కి అయినా సరే అంతే. అసలు మాట్లాడడానికి కూడా నాకు చాలా షై ఉండేది. నా షై ఎప్పుడు పోయింది అంటే నా బీటెక్ సెకండ్ ఇయర్ లో మా ఫ్రెషర్స్ ఈవెంట్ కి. అప్పటి నుంచే నా షై పోయి ఫస్ట్ టైం నేను స్టేజ్ మీద డాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చానంటే అదే ఫస్ట్ టైం. అక్కడి నుంచి కొంచెం కొంచెం షై పోయి I became extrovert అప్పటి నుంచే. లైక్ మాట్లాడడం కానీ, పీపుల్ తో మింగిల్ అవడం కానీ, ఏ ఫియర్ లేకుండా మొత్తం కంప్లీట్ గా చేంజ్ అవడం కానీ ఈ రీసెంట్ టైమ్స్ లోనే జరిగింది. అలా రీసెంట్ టైమ్స్ లో జరిగి నా school friends, intermediate friends and BTech friends చూసి షాక్ అవుతారు అనమాట. అరే అప్పుడు అలా ఉండేవాడు, ఇప్పుడు వీడు ఇంతలా చేంజ్ అయిపోయాడు ఏంటా అని చెప్పి.
నేను అప్పటి నుంచి అదే చూస్తున్నా. మీ హెయిర్ స్టైల్ నేను రాగానే నాకు ఎందుకో మెస్సీ మెస్సీగా కనిపించింది.
అవును, మెస్సీ.
నేను చూసి సార్ హెయిర్ ఏమైనా సెట్ చేసుకుంటారా అంటే నో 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 అని చెప్పేసి చెప్పారు.
లేదు, లేదు, లేదు.
మీరేనా అప్పట్లో యూనిఫామ్ వేసుకొని స్కూల్ కి వెళ్ళేటప్పుడు ఆయిల్ పెట్టుకొని కోమ్ ఒక సైడ్ కి దువ్వుకొని గుడ్ బాయ్ లా వెళ్ళింది అని చెప్పి జస్ట్ ఇమాజిన్ చేసుకుంటున్నా నేను, ఈ అబ్బాయి అప్పుడు ఎలా ఉండేవాడు అని చెప్పేసి.
లేదు, లేదు. మా మమ్మీ అదే అంటారు, మంచిగా దువ్వుకొచ్చు కదా జుట్టు, ఇది గడ్డిలా పెట్టుకుని అలా తిరుగుతున్నా అంటే, అమ్మ అది స్టైల్ అమ్మా, మెస్సీ హెయిర్ స్టైల్ అమ్మా అంటే నేను.
ఏం నీ పిచ్చి హెయిర్ స్టైల్స్ అని తిడతారు.
కానీ ఏమైనా టిప్స్ చెప్పాలి మీరు నాకు. ఎందుకంటే మా హెయిర్లు ఊరికనే పోతున్నాయి. మీరు ఎలా అబ్బాయి అయ్యుండి ఎలా మెయింటైన్ చేస్తున్నారా అని చెప్పేసి.
ఏమో అండి. ఈ ఈ ఈ విషయంలో మీరు గిరీష్ని టిప్స్ అడుగుదురు గానీ నేను చెప్తా కనుక్కొని. టిప్స్ మీకు కనుక్కొని చెప్తా మీకు.
<laughs> Okay. And finally Bigg Boss fame అనేది డెఫినిట్‌గా ఒక అల్టిమేట్ థింగ్. లైక్ అంటే బయట దాని గురించి, ఆ ప్రోగ్రామ్ గురించి ఎంతమంది ఎన్ని రకాలుగా మాట్లాడినా గానీ almost 85% of the people Bigg Boss follow అవుతూనే ఉంటారు.
అవును.
అండ్ వన్స్ బిగ్ బాస్‌కెళ్ళొచ్చిన తర్వాత ఆ ఫేమ్ కూడా చాలా కాలం క్యారీ అవుతూ ఉంటుంది.
అవును.
సో, ఆల్రెడీ పవన్ గారు అది ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ యాస్ ఏ ఫ్రెండ్స్‌గా మీరు ఎక్స్‌పీరియన్స్ చేస్తున్నారు.
అవును.
సో, అవి చూసినప్పుడు మీ ఇద్దరికి ఎప్పుడైనా అనిపించిందా? మీకు కానీ, గిరీష్ గారికి కానీ నేను కూడా వెళ్ళాలి, మేము కూడా వెళ్ళాలి అలా ఎప్పుడైనా?
అహా! లేదు. నాకంత అర్జ్ అయితే ఏం లేదు దాని మీద. నాకు దాని నుంచే ఫేమ్ రావాలని లేదు. నార్మల్‌గా అయినా సరే, వేరేగా అయినా సరే ఫేమ్ తెచ్చుకోవడానికి యాస్ ఏ గుడ్ యాక్టర్‌గా అన్నా, లేదంటే నేను మంచి కంటెంట్ చేసన్నా I can get good fame. అది కాకపోకుండా అయితే అంటే గిరీష్ విషయంలోకొచ్చి గిరీష్ డెఫినిట్‌గా నెక్స్ట్ ఇయర్ ఎళ్తాడు. వాడి ఇదేంటి అంటే యాస్ ఎ సెలబ్రిటీ నేను హౌస్‌లోకెళ్ళాలన్న ఇది ఆడికి.
Okay. Okay. Okay.
Like Pawan కామనర్‌గా ఎళ్ళాడు. నేను సెలబ్రిటీగా నెక్స్ట్ ఇయర్ ఎళ్ళాలి.
సెలబ్రిటీ లెవెల్‌లో వెళ్ళాలి అని చెప్పి.
Yes.
Right now he is doing some projects కూడా కదా! అండ్ ఇన్ కేస్ ఏదైనా జరిగి ఈ లోపే మీకు ఒకవేళ ఆఫర్ వచ్చిందనుకోండి, మీరు వెళ్తారా?
అంటే not 100% sure. ఇప్పుడు అలా వచ్చిందనుకోండి, అప్పుడు I will think about it. కానీ నాకు జెన్యూన్ ఆన్సర్ ఇస్తా అండి. నాకు అంత ఇది ఉండదు బిగ్ బాస్‌లోకెళ్ళాలని ఫస్ట్ నుంచి. ఎందుకంటే నేను ఇప్పటి వరకు అంత బిగ్ బాస్‌లోకి లేను. అందుకనే పవన్ అడిగినప్పుడు కూడా నువ్వే అప్లై చెయ్యి, నాకు అంత ఇంట్రెస్ట్ లేదు అని చెప్పేసాను నేను.
<chuckles>
యాహ్!
సో, బట్ ఏదేమైనా కానీ I wish you all the best అండి.
అదైతే.
Because చాలా తక్కువ టైంలో, చాలా మందికి ఇయర్స్ పడుతుంది.
Thank you so much.
కానీ చాలా తక్కువ టైంలో చాలా పాపులర్ అయ్యారు మీరు. అండ్ ప్రమోషన్స్ కూడా ఏది పడితే అది చేయకుండా చాలా డీసెంట్‌గా, చాలా డిగ్నిఫైడ్‌గా చేసుకుంటూ వెళ్తున్నారు. అండ్ ఎవరైనా గానీ మీ ప్రమోషన్స్ చూసి అబ్బా! ఇది తీసుకుంటే బావుండు, ఇది చేస్తే బావుండు అనే రేంజ్‌లో మీవున్నాయి.
అవును.
And at the same time what you are doing even dances and everything అది కూడా ఎవరైనా కలిసి కూర్చొని చూసేలా ఉంటుంది. ఎక్కడ కూడా ఒక చిన్న వల్గారిటీ గాని ఏమీ ఉండదు.
అవును.
అండ్ మీ ఫ్రెండ్ వైస్‌గా చూస్తే పవన్ గారు డెఫినిట్‌గా టాప్ 5లో ఉండాలి, ఉంటారు కూడా.
ఉంటాడు కంపల్సరీ.
<chuckles> యాహ్! ఎందుకంటే పీపుల్స్ పోల్ అనేది అలా ఉంది తన విషయంలో.
యెస్.
అండ్ డెఫినిట్‌గా కప్పు ముఖ్యం బిగిలు అన్నట్టే తను ఆడుతున్నారు. <chuckles> And at the same time మీరు కూడా డెఫినిట్‌గా యాస్ ఎ యాక్టర్‌గా చాలా పెద్ద రేంజ్‌లో ఉండాలి.
అవును.
అంటే లైక్ అంటే ఇప్పుడు న్యూ ఇయర్ స్టార్ట్ అవ్వబోతుంది ఇంకా కొద్ది రోజుల్లో. సో, కొత్త సంవత్సరం అనేది డెఫినిట్‌గా మీకు ఒక కొత్త టర్నింగ్ ఇవ్వాలి. Because last ఇయర్ ఫెబ్ అనేది మీకు మీ లైఫ్‌లో ఎంత ఇంపార్టెంటో మీకు అర్థమైంది.
ఖచ్చితంగా. చాలా.
సో ఈ సంవత్సరం కూడా ఫెబ్ దాకా కూడా కాకుండా జనవరి నుంచి మీకు ఒక కొత్త టర్నింగ్ రావాలి. అండ్ ఇప్పుడు మీరు ఒక ఇన్ఫ్లుయెన్సర్ గా మాకు ఇంటర్వ్యూ ఇచ్చారు. సో నెక్స్ట్ ఇయర్ ఒక మంచి బిజీ ఆర్టిస్ట్ గా మీరు మాకు ఇంటర్వ్యూ ఇవ్వాలి అని చెప్పేసి మేము మా హిట్ టీవీ తరఫు నుంచి కోరుకుంటున్నాం.
Thank you, thank you so much.
Thank you so much.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.